మీ పేదరాశి పెద్దమ్మ ఇంకొక కొత్త కథతోటి మీ ముందుకు వచ్చింది. ఈసారి మీకు చెప్పబోయే కథ ఏంటో తెలుసా? ఒక బాగా ఉడుకుమూతన ఉండే ఒక కుందేలు ఎలా దెబ్బతిందో చెప్పే కథ. అనగనగా ఒక చిట్టడవి. ఆ చిట్టడవిలో బోళ్ళన్ని కోతులు, సింహాలు, ఇంకా ఏనుగులు, ఇంకా రకరకాలైన క్రూర జంతువులు, సాధు జంతువులు అన్నీ ఉండేవి. అదొక పెద్ద అరణ్యం. అలాంటి అరణ్యంలో ఒక కుందేలు కూడా ఉండేది. ఆ కుందేలు పేరేంటో తెలుసా? చిక్కి. చిక్కి చాలా తెలివైన, యాక్టివ్గా ఉండే కుందేలు. అయితే అదే టైంలో దానికి కోపం కూడా చాలా ఎక్కువ. ఎవరైనా ఏదైనా అనగానే వెంటనే కోపం వచ్చేసేది. నేను పరిగెత్తితే గాలి కూడా అలసిపోతుంది తెలుసా, నన్నెవ్వరూ పట్టుకోలేరు, నేను అంత వేగంగా పరిగెత్తగలను అని చెవులు పైకి ఎగరేస్తూ గబగబా మాట్లాడుతూ కేకలేస్తూ ఉండేది. ఒకరోజు అన్నీ ఆడుకుంటున్నాయి అడవిలో. చిక్కి తన మిగతా ఫ్రెండ్స్తో కలిపి ఆడుకుంటు అలా ఆడుకుంటూ వెళ్తూ ఉంటే ఒక పిట్టల గుంపు పైన ఆకాశంలో కిలకిలా నవ్వుకుంటూ ఎగురుకుంటూ హడావిడి చేసుకుంటూ వెళ్తున్నాయి. వెళ్తే అవి కిందకి చూసి చిక్కీని వెట్ చూసి, ఇది చూడు చూడు అది చెవులు పిల్లి, చెవులు పిల్లి అన్నాయి. చెవులు పిల్లి అంటే ఏంటి? కుందేల్ని చెవులు పిల్లి అని కూడా అంటారు. ఆ విషయం చిక్కీకి తెలియదు. అది చిక్కీ ఇదేమిటి, ఇవి నన్ను చెవులు పిల్లి అంటున్నాయి, ఇవి నన్ను ఎగతాళి చేస్తున్నాయి, నా చెవులు మామూలుగానే ఉన్నాయి కదా, ప్రత్యేకంగా చెవులు పిల్లి అని ఎందుకు అంటున్నాయి అని దానికి వెంటనే కోపం వచ్చేసింది. వెంటనే వచ్చేసేది ఏమిటి? కోపం కదా. సరే, కోపం వచ్చేసింది. నన్ను చెవులు పిల్లి అని చెప్పి నన్ను ఎగతాళి చేశారు కదా, నాకు పొడవైన చెవులు తెచ్చుకుంటాను, అప్పుడు నేను చెవులు పిల్లి అని ఒక్కదానికే పేరు ఉంటుంది, అప్పుడు నన్ను ఎవ్వరూ అట్పెట్టరు. నిజంగా పొడుగ్గా ఉన్న చెవులు ఉన్నాయనుకో, అప్పుడు నన్ను చెవులు పిల్లి అనే అనొచ్చు అనుకుని ఆలోచించి అడవిలో తిరగడం మొదలుపెట్టింది. ఎవరు నాకు హెల్ప్ చేస్తారు, చెవులు పెద్దవిగా అయిపోయేవి, మునులు ఉంటారు, వాళ్ళు ఏది అడిగితే అది చేస్తారు అని చెప్పే విషయం గుర్తొచ్చి ఒక్కరితో ఎవరితోని చెప్పకుండా లోపల అడవుల్లోకి పరిగెత్తుకుంటూ పాములు అవి వస్తాయేమో అని వాటికి కనిపించకుండా శబ్దం లేకుండా ఒక లోతుగా ఉన్న చిట్టడవిలోకి వెళ్ళింది. అక్కడ అలా నడుస్తూ ఉంటే ఒక ఉద్యానవనంలో రంగురంగుల పువ్వులు అన్నీ ఉన్న ఒక చిన్న తోట మధ్య పెద్ద మర్రి చెట్టు అనమాట. ఆ చెట్టు నీడలో ఒక మహర్షి శాంతంగా కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ, మహర్షి నాకు పెద్ద పొడుగ్గా ఉండే చెవులు కావాలి, అవి పొడుగ్గా ఉంటే నాకు ఒక్కరిదానికే ఆ పొడుగైన చెవులు ఉండాలి, అప్పుడు నన్ను చెవులు పిల్లి అనే నా పేరు నాకు సార్థకంగా ఉంటుంది అని అడిగింది. అడిగేసరికి మహర్షి అన్నారు, అలా కోరుకుంటే కష్టాలు వస్తాయి, దేవుడు ఏది మనకి ఇచ్చాడో అది కరెక్ట్గానే ఇచ్చాడు, నువ్వు మళ్ళీ దాన్ని మార్చాలనుకోకూడదు అని చెప్పాడు. చెప్తే ఇది వింటుందా? వినదు కదా.
సరే కష్టాలు వచ్చినా సరే నేను నాకు వెంటనే పొడవైన చెవులు కావాలి, పొడవాటి చెవులు కావాలి అని గట్టిగా అరిచడం మొదలెట్టింది. సరే నేను ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు కదా అని ఒక నిట్టూర్పు విడిచి పొడవాటి చెవులు వచ్చే వరాన్ని ప్రసాదించాడు. మహర్షి ఇలా చెయ్యెత్తి ఆశీర్వదించగానే ధడాం అని చెప్పి చిక్కీకి చెవులు పొడవుగా గుర్రం తోకలాగా పొడుగ్గా నేలపైకి ఈడ్చుకుంటూ వచ్చేసాయి. ఇంకా మా ఆనందంతో గంతులేసేయడం మొదలెట్టింది. దానికి ఆనందం వచ్చినా కోపం వచ్చినా ఆపలేము అనమాట. సరే ఆ చూడు నాకు ఎంత పొడవు చెవులు ఉన్నాయో, ఇప్పుడు నన్ను చూసి అందరూ చెవులు పిల్లి అన్నా సరే నా పేరు సార్థకం అవుతుంది అనుకుని గంతులు వేసుకుంటూ మళ్ళీ ఇంటికి. కానీ పొడవైన సమస్య చెవులతోటి సమస్యలు మొదలయ్యాయి. ఆ పొడుగాటి చెవులు ఇది పరిగెడుతూ ఉంటే వెనకాల ఉన్న ముళ్ళ పొదల్లో ఇరుక్కుపోయి ఒక్కోసారి ఆ పొడుగాటి చెవులు కాళ్ళ కింద పడి తడబడి కింద పడిపోతూ ఉండేవి. కోతులు ఇలాంటివన్నీ చూసి ఏ పొడుగ్గా భలే ఉన్నాయే ఈ చెవులు, వీటికి మనం ఉయ్యాలుక్కోవచ్చు అని నవ్వుతూ ఉండేవి. సింహం అలాంటివన్నీ ఏంటివి ఎంత పొడుగ్గా ఉన్నాయి, ఎవరికీ లేనివి అని చెప్పి దాన్ని నిజంగానే ఏడు. ఇంతకు ముందు ఊరికే పక్షుల చెవులు పిల్లి అనేసరికే కోపం వచ్చేసింది. ఇప్పుడు అందరూ విచిత్రంగా ఉన్న చెవులు చూసి ఏదో ఒకటంటే ఇంక దీనికి ఉడుకుమొత్తనం ఆగదు కదా చిక్కీకి. వెంటనే ఇంక ఏడ్చుకుంటూ నేను ఇంత భరించలేను, నాకు అన్ని ప్రాబ్లమ్సే వస్తున్నాయి వీటితోటి, నాకు ఈ చెవులు వద్దు, ఛీ ఈ చెవుల వల్లే నాకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, అసలు ఈసారి చెవులే లేకుండా కోరుకుంటాను అని చెప్పేసి వెంటనే డెసిషన్కి జంప్ చేసేసి మళ్ళీ మహర్షి దగ్గరికి పరిగెత్తి, ఓ మహర్షి ఈ చెవులు తీసేయండి, మీరు ఎంత చెప్పినా నేను వినలేదు, నాకు చాలా ఇబ్బంది కలుగుతోంది, అసలు నాకు చెవులే వద్దు ఈసారి, ఈ చెవులు మామూలు చెవులు వద్దు, పొడుగు చెవులు వద్దు అని అరవడం మొదలుపెట్టింది. మళ్ళీ మహర్షికి మా ఏం చెప్పి ఒక నిట్టూర్పు విడిచి దీనికి ఎంత చెప్పినా అర్థం కాదు, దేవుడు ఏది పెట్టాడో అది మనకి కావాల్సిందే పెట్టాడు కదా అని చెప్పి నీకు నేను ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, నీకు సొంత అనుభవంతో కానీ నీకు అర్థం కాదు అని చెప్పి మళ్ళీ అది అడిగినట్టు చెవులు మాయమైపోయే వరం ఇచ్చాడు. మళ్ళీ ధడాం చెవు చిక్కి చెవులు మాయమైపోయాయి. ఇంకమ్మయ్యా ఒక్కసారి ఆ చెవులు పోయేసరికి దానికి ఎంతో తేలిగ్గా అనిపించి మళ్ళీ ఆనందంతో గంతులు మొదలెట్టింది. ఇప్పుడు అమ్మయ్యా ఇంకా నాకేవి అడ్డం పడవు, నాకేవి చిక్కుకుపోవు, నన్నెవరూ ఆట పట్టించలేరు అనుకుంటూ మళ్ళీ గంతులు వేసుకుంటూ మళ్ళీ అడవి. ఇప్పుడు ఏమైంది, అసలు చెవులే పోయాయి కదా. చెవులే పోయేసరికి వెళ్ళి అది అక్కడ కూర్చుంటే వెనకాల పాము వచ్చి బుస కొడుతుంది అనుకో, చెవులు లేవు కదా దీనికి వినిపించట్లేదు, అలాగే కూర్చుని ఉంటుంది. మిగతా జంతువులు చూసి అరుస్తుంటే కూడా ఏమిటో ఇలా అయోమయంగా చూస్తుంది. అన్ని జంతువులు సింహం వస్తోంది, సింహం గర్జన వినిపిస్తోంది అని పరిగెడితే ఇది మాత్రం కూర్చుని క్యారెట్ తినుకుంటూ తీరిగ్గా ఇటు అటు తిరుగుతోంది.
వర్షం పడుతోందనుకో, అది తడిచిపోయే వరకు దానికి అర్థం కావట్లేదు. మామూలుగా అయితే జంతువులకి వర్షం వచ్చే ముందే తెలిసిపోతుంది చప్పుడుకి వాటికి అన్నిటికి. దీనికి చెవులు లేవు కదా, అన్ని వర్షంలో తడిసిపోయి ముద్దయిపోతుంది. స్నేహితులేమో భోంచేయడానికి రా అని పిలిస్తే అది కూడా వినిపించట్లేదు. ఎక్కడో కూర్చుని ధ్యానంగా ఆలోచిస్తోంది. ఇంక ఇవన్నీ అయ్యేసరికి మిగతా యానిమల్స్ అన్ని దీన్ని వదిలేసాయి, ఇది దీనికి పిచ్చి పట్టింది అని. ఆవిడ ఇంక చివరిగా ఒంటరిగా భయంతో కూర్చొని ఏడవడం మొదలెట్టింది. మళ్ళీ మహర్షి దగ్గరికి వెళ్ళి ఆ మహర్షి పాదాల మీద పడిపోయి, మహర్షి నాకు మా ఉన్న మామూలు చెవులే కావాలి, అవే నాకు ఎంతో బాగున్నాయి, మీరు చెప్పినట్టు దేవుడు మనకి ఏది సరిపోతుందో అదే ఇస్తాడు, మీరు చెప్పింది నేను వినకపోవడం నాకు తప్పే, నా చెవులు నాకు ఇచ్చేయండి అనేసరికి అప్పటికి మహర్షి అమ్మయ్య దీనికి అర్థమైందిరా బాబు అనుకుని దాని చెవులు మామూలు చెవులు దానికి తిరిగి ఇచ్చేశాడు. అమ్మయ్యా నా చెవులు చక్కగా వాటిని ఇట్లా ఇట్లా కదిలించుకుంటూ ఇప్పటి నుంచి వీటి గురించి ఏమీ కంప్లైంట్ చేయను అని చెప్పి మళ్ళీ వెనక్కి అప్పుడు మళ్ళీ పిట్టల్లో ఇదివరకు చూసిన పిట్టలు చెవులు పిల్లి వచ్చేసాడు, చెవులు పిల్లి వచ్చేసాడు అంటే వాటిని చూసి ఊరికే నవ్వేసి అవును నా చెవులు నాకు గర్వకారణం అని గట్టిగా చెప్పింది. సో మన దగ్గర ఏది ఉన్నా సరే దాన్ని విలువైనదిగానే భావించాలి. మనకి ఏది ఉందో అది దేవుడిచ్చిన ప్రసాదంగా అనుకుని దాంతోటే మనం ఉండాలి. అర్థమైందా పిల్లలు? మనకు లేనిది ఇంకో ఏదో కావాలి అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. మనం కూడా చెవులు పిల్లిలాగా బోల్తా పడకుండా మనకున్న వాటి వాల్యూ మనం గుర్తిద్దాం. సరేనా? ఇంకొక కథతో మీ ముందు.